హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొంచెం మిక్సీ గిన్నెలో ధనియాలు, జీలకర్ర, నీరుల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం తొక్క తీసేసి చిన్నది కొబ్బరి ముక్క వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఉప్పు కారం వేసుకొని మటన్ ఉడకబెట్టుకొని ఉంచుకోవాలండి ముందుగానే. మటన్ తొందరగా ఉడకదు కాబట్టి అది ముందే ఉడకబెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం కుక్కర్లోనేమో నూనె, నెయ్యి వేసుకోవాలి. అది బాగా మరిగిన తర్వాత ముందుగా మనం మన మసాలా స్పైసెస్ ఉంటాయి కదండి, మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటాయో అవన్నీ కూడా వేసుకొని జీడిపప్పు అవి రెండు బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అవి రెండు కూడా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇదేంటంటే అండి, మనం ముందుగా రుబ్బు పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసి అది కూడా బాగా వేగనివ్వాలి. అది బాగా వేగిన తర్వాత కొంచెం పుదీనాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇది అలాగని బాస్మతి రైసే ఉండాలి అలా అని ఏం లేదండి. మన ఇంట్లో చేసుకునే నార్మల్ రైస్ తోటే ఎప్పుడూ రైస్ వండుకుంటాం కదా, దాంతోటే మనం చేసుకోవచ్చు. అందరి ఇంట్లో బాస్మతి రైస్ ఉండాలి, ఆ టైంకి అవైలబుల్ అని ఏం లేదు కదా. ఆ పేస్టు కూడా బాగా వేగిన తర్వాత ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడరు వేసి బాగా వేగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత ఈలోగా మనం రైస్ ఒక కప్పు రైస్ కడుక్కొని దానికేమో 3 to 4 times బాగా కడుక్కోవాలండి రైస్. రైస్ బాగా కడుక్కున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అదే గ్లాస్తో 1.5 కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం మటను ముందే ఉడకబెట్టేసి ఉంచుకున్నాం కాబట్టి ఈ మసాలా ముద్ద అంతా వేగిన తర్వాత ఆ మటన్ పీసెస్ ఓన్లీ అందులో వేసి బాగా వేగే అంతవరకు వేపుకోవాలండి. అంటే ఆల్రెడీ మనం అందులో కొంచెం ఉప్పు కారం వేసాము, ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకబెట్టుకున్నాము. అలాగే నేను గ్లాస్ క్వాంటిటీ కూడా చెప్పాను కదండి, ఒక గ్లాస్ రైస్కి 1.5 కప్పు వాటర్ వేయాలని. ఆల్రెడీ ఆ గ్లాస్తో నేను వేసాను. అది 1 గ్లాసు ఆ వాటర్ నార్మల్ వాటర్ వేసాను, ఇంకో గ్లాస్ పట్టింది. ఇంకో గ్లాస్కి ఏంటంటే మనం ముందుగా మటన్ ఉడకబెట్టుకున్నాం కదండి, అందులో ఉన్న వాటర్ చాలా టేస్టీగా ఉంటుంది, అది వంపకుండా అది ఒక గ్లాస్ వాటర్ కింద నేను యాడ్ చేసి వేసాను అందులో. ఇప్పుడు మనకు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ బాగా మరిగిన తర్వాత ఉప్పు చూసుకొని టేస్ట్ ఉప్పు సరిపోయింది అనుకుంటే ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఇది రైస్ వేసుకోవాలండి. ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట అయినా సరే రైస్ నానాలండి. ఈ నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత ఆ రైస్ నానబెట్టుకున్న ఉంచుకున్న రైస్ని అందులో వేసేసి నీళ్ళు ఇంకా బాగా మరిగినట్టుగా అనిపించిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి.
ఇది చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే స్పైసెస్ ఎక్కువ ఉండవు, ఘాట్ ఎక్కువ ఉండవు కాబట్టి బాగానే ఉంటుంది. ఒక్క 2 విజిల్స్ వేపిస్తే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ. ఇంకా సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ కూడా పెట్టండి, బిర్యానీ ఎలా ఉందా అన్నది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching my channel. Thank you very much.